శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాంశములలో భాగముగా మీనరాశి వారికి ఈ సంవత్సరము ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్ర 4 పాదములు, రేవతి నక్షత్ర 4 పాదములు ఈ మీనరాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయము 11, వ్యయము 5, రాజపూజ్యము 2, అవమానము 4. ఈ క్రోధినామ సంవత్సరము మీనరాశి వారికి గురువు 3వ స్థానం నందు, శని వ్యయస్థానమునందు సంచరిస్తున్నారు. జన్మరాశి యందు రాహువు, కలత్ర స్థానమునందు కేతువు సంచరించుట చేత ఈ క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం చేత, తృతీయ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత ఈ రాశి వారికి ఈ సంవత్సరము చెడు ఫలితాలు అధికముగా ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము ఉద్యోగంలో రాజకీయ పరంగా ఒత్తిళ్లు, చికాకులు అధికమగును. ధనపరమైనటువంటి విషయాల్లో కూడా ఇబ్బందులు, అధిక ఖర్చులు వంటివి వేధించును. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము చెడు సమయము. వ్యాపారంలో నష్టములు కలగవచ్చును. ధనపరమైనటువంటి సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించును. ఈ సంవత్సరం నందు కోర్టు వ్యవహారములు చికాకు కలిగించును. జన్మరాశి యందు రాహువు ప్రభావము చేత మీనరాశి వారు ఆగ్రహావేశాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఈ సంవత్సరము అధికంగా వేధించును. రైతాంగానికి అంత అనుకూలంగా లేదు. మీడియా, సినీ రంగాల వారికి రాజకీయ ప్రభావాలు మరియు ఇతర ప్రభావాల వలన నష్టములు కలుగును. మీనరాశి వారు అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దని సూచిస్తున్నాను. ఆర్థిక విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిందని సూచన. విద్యార్థులకు కష్టపడాల్సినటువంటి సమయము. విద్యార్థులకు విద్యలో ఆటంకములు, ఇబ్బందులు కలుగు గ్రహస్థితి గోచరిస్తుంది. స్త్రీలు భగవత్నామ స్మరణతో ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. జన్మరాహువు ప్రభావము చేత మానసికపరమైనటువంటి ఒత్తిళ్లు, వేదనలు, అనారోగ్య సమస్యలు మరియు గొడవలు ఇబ్బంది పెట్టును. మీనరాశి వారికి ఈ సంవత్సరము ఆర్థిక పరంగా అనుకూలంగా లేదు. అప్పుల బాధలు పెరుగును. ధన వ్యయము, ధన నష్టము కలుగును. మీనరాశి వారు అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని సూచన. ఖర్చులు తగ్గించుకోవడము మంచిది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు వేధించును. బీపీ, షుగర్ వంటివి అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టును. ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అలాగే జాగ్రత్తలు వహించాలి. ఈ రాశివారు శని జపతర్పణ హోమాదులు చేయించి ప్రతిరోజు కూడా పంచాక్షరి మంత్రాన్ని జపం చేయండి. రుద్రాభిషేకము చేయించుకోండి.